నమస్కారం, raitu ranjani ఛానల్కి స్వాగతం. భారతదేశంలో చాలా రకాల విదేశీ పండ్లు పండిస్తూ ఉంటారు. వాటిలో ముఖ్యమైన వాటి గురించి, అవి ఎక్కడెక్కడ పండుతాయనే విశేషాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానిలో మొదటిది డ్రాగన్ ఫ్రూట్. ఈ పండును ఎక్కువగా కర్ణాటక, కేరళ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్, ఒడిశా, పశ్చిమ బెంగాల్ మరియు అండమాన్ నికోబార్ దీవుల్లో పండిస్తారు. తర్వాత మనం ఎక్కువగా చెప్పుకునే పేరు కివి. కివీని ప్రధానంగా హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్ మరియు సిక్కిం రాష్ట్రాల్లో పండిస్తారు. తర్వాతి పండు లీచీ. లీచీ పండ్లు ఎక్కువగా బీహార్, పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, ఉత్తరాఖండ్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, త్రిపుర మరియు అస్సాం రాష్ట్రాల్లో సాగు చేస్తారు. ఇక రాంభూటాన్. ఈ పండుని రాంభూటాన్ కేరళ, తమిళనాడు మరియు కర్ణాటకలో ఎక్కువగా పండుతుంది. తర్వాతి పండు ఆవకాడో. ఆవకాడో పండ్లు ఎక్కువగా తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ, సిక్కిం మరియు పశ్చిమ బెంగాల్లో సాగు చేస్తారు. తర్వాత పండు లాంగన్. ఈ పండు ఎక్కువగా తమిళనాడు, కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర, అస్సాం మరియు పశ్చిమ బెంగాల్లో పండిస్తారు. తర్వాత మ్యాంగోస్టీన్. మ్యాంగోస్టీన్ పండ్లు ప్రధానంగా కేరళ మరియు తమిళనాడులో పండిస్తారు. తర్వాత స్ట్రాబెర్రీ. స్ట్రాబెర్రీని మహారాష్ట్ర, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, ఉత్తరాఖండ్ మరియు పశ్చిమ బెంగాల్లో పండిస్తారు. బ్లూబెర్రీ. బ్లూబెర్రీని హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీర్ మరియు కర్ణాటకలో ఎక్కువగా పండిస్తారు. అయితే ఈ పండ్లు ఇలా వారి వారి ప్రాంతాలను బట్టి, వాతావరణ అనుకూలాన్ని బట్టి కూడా ఈ విదేశీ పండ్లను మన భారతదేశంలోని ఎంతో విస్తృతంగా పండించడం జరుగుతుంది. విదేశాల నుంచి దిగుమతే కాకుండా సొంత దేశం నుంచే ఈ పండ్ల రుచిని మనం ఆస్వాదించవచ్చు. మరి మీరు కూడా ఈ పండ్లను మీ మిద్దె తోటల్లో కానీ లేదంటే మీ ఇంటి చుట్టూ ఉన్న పొలాల్లో కానీ ట్రై చేశారా? మరి ఆ పెంపకం ఎలా వచ్చిందో మీ యొక్క అనుభవాన్ని మాతో షేర్ చేసుకోండి.